తో పోరాడి నేనే రిపోర్ట్ ఇచ్చి టెలికమ్యూనికేషన్ సెక్టర్ లో డీరెగ్యులేషన్ తీసుకొచ్చాను. దానివల్ల ఇప్పుడు ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్ వాడే పరిస్థితికి వచ్చారు. ఒకప్పుడు సెల్ ఫోన్ తిండి పెడుతున్నాను ఎగతాళి చేశారు నన్ను. ఇప్పుడు సెల్ ఫోన్ లేకపోతే భర్త లేకపోయినా భార్య ఉంటుంది, భార్య లేకపోయినా భర్త ఉంటాడు. కానీ సెల్ ఫోన్ లేకపోతే ఎవరూ ఉండలేరు. అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయా? చూపించండి. అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి. పేదవాళ్ళ దగ్గర కూడా ఉన్నాయా లేదా? అది నా కోరిక, నా ఆశ. ప్రతి పేదవాడికి కూడా టెక్నాలజీ ఉండాలనేది నా అభిమతం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ ఉంటే సరిపోదు, సాగునీరు కావాలి. తమిళలో ఈ రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టుల కోసం కష్టపడిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు, ఎన్టీఆర్. ఏదైతే కృష్ణా జలాలు రాయలసీమకు రావాలని తెలుగు గంగా, ఎస్ఆర్బిసి, హంద్రి నీవా, నగిరి గాలేరు అన్ని కూడా ఏర్పాటు చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత 65,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను. అన్ని ప్రాజెక్టులు పూర్తి చేశాను. నేనుంటే అడవిపల్లె నుంచి, రిజర్వాయర్ నుంచి చిత్తూరుకి ఇప్పటికే నీళ్లు వచ్చి ఈ ప్రాంతం సస్యశ్యామలమయ్యేది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. 5 ఏళ్లలో ఒక తట్ట మట్టేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక చుక్క నీరు వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. నిన్న మొన్న వచ్చాడు సినిమా సెట్టింగ్లు గాడు ముఖ్యమంత్రి. నేను కుప్పం పోయాడు, గేట్లు పెట్టాడు, లారీలు ట్యాంకర్లో నీళ్లు తెచ్చాడు.